20 years of excellence. Sun International Institute of Tourism and Management.
ఈ టైంకి యాక్చువల్లీ అంటే మామూలుగా మనకి మన జీవితం గురించి ఒక ఐడియా ఉంటుంది, మనం ఇలా ఉండాలి, ఇలా ఇదవ్వబోతున్నా నేను అని. ఆ పాటకి మీకు మైండ్లో బాగా సెట్ అయిపోయి ఉంటుంది, అంటే మీరు సింగర్ అయిపోయారని. అప్పటికే చాలా పాటలు పాడారు, but singing is my life and my career అని ఆ క్షణం ఏ క్షణంలో మీకు అర్థమైంది? ఊరికే ఒకటి అర పాటలు వస్తూ అవకాశాలు వస్తూ పాడడం అది ఓకే, బట్ నేను పాట కోసమే పుట్టాను, పాట పాట మాట నాకు అని చెప్పి ఎప్పుడు అర్థమైంది శైలజ గారు?
నాకు వన్స్ నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా, ఇప్పుడంటే మనం నెలకి నేను 2 పాటలు పాడానండి, 3 పాటలు పాడానండి చెప్పుకుంటున్నాం. నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఒక రోజు 7 పాటలు పాడాను.
ఒకరోజు
ఒకరోజు 7 పాటలు పాడాను. ఒక నెలలో 30 పాటలు పాడాను.
ఏ భాషలో?
సో ఇలా ఉన్నప్పుడు నాకే ఆశ్చర్యం వేసే, అసలు నేను నా చేత ఇలా పాడిస్తున్నారు వీళ్ళు, నేనే అంటే నాకెప్పుడు నా మీద నాకు ఒక తక్కువ అభిప్రాయం ఎప్పటికీ ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటుంది అది. అంటే ఒక సింగర్కి ఉండవలసిన లక్షణాల కంటే కూడా ఎక్కువ అభిమానం వచ్చేసిందేమో నా మీద జనాలకి అనే ఇది, నా క్యాలిబర్ ఇంతేనేమో ఎందుకు అనిపించింది అంటే, ముఖ్యంగా సాగర సంగమంలో పాట అరే నేను ఇది పాడలేకపోయానే అని కొన్ని పాటలు పాడలేకపోయినప్పుడు అట్లా అనిపించేది అనమాట.
ఎందుకు అనిపించింది అలాగా? అంటే
మళ్ళీ తర్వాత కొంతమంది సింగర్స్ కొన్ని కొన్ని చెప్పేవాళ్ళు, లైక్ యేసుదాస్ గారు వీళ్ళందరూ అనేవాళ్ళు, ఎప్పుడు అలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండకూడదు, నీకు ఒక సాంగ్ వస్తుందంటే అది నీ వల్ల వస్తుందా కాదు, భగవంతుడు పంపిస్తున్నాడు, ఈ పాట అమ్మాయికి ఇవ్వాలి అని, అంతే పాడాలి, మనకిచ్చింది మనం వదులుకోకూడదు. మనం అన్నయ్యకి కూడా చెప్పేవారు ఆయన, అన్నయ్య కూడా ఇదే ఆలోచనలో ఉండేవారు, నాకు రావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చేసిందేమో, పేరు ప్రఖ్యాతులు, నేను ఇంకా కొంచెం ఇంకా సాధన చేయాలేమో, ఇవన్నీ ఉండేవి అనమాట. ఆయన చెప్పేవారు ఎప్పుడు అలా అనుకోవద్దు, మీకు ఈ పాటలు ఎందుకు వస్తున్నాయి, వాళ్ళు ఏమైనా ఊరికే పిలిచి మీరు ఏమైనా వాళ్ళకి ఏమైనా లంచాలు ఇస్తే వస్తున్నాయా, రావట్లేదు కదా, వాళ్ళు తలుచుకొని ఈ పాట తలుచుకోగానే మీ పేరు గుర్తొస్తుంది, మిమ్మల్ని మీ పేరు ఎందుకు గుర్తొస్తుంది, ఈ పాట మీది, అట్లా అనుకోండి.
ఇంతమంది సింగర్స్లో మిమ్మల్ని ఎంచుకొని పిలుస్తున్నారు.
ఆ తర్వాత నేను తమిళ్లో చాలా బిజీ అయిపోయాను.
தமிழ்ல என்னென்ன பாடிருக்கீங்க?
நிறைய பாடிருக்கேன் தமிழில்,
எனக்கு தமிழ் பாட்டு ரொம்ப தெரியாது, மன்னிச்சிடுங்க. பட் ஏதாவது ஒரு ஒரு ஒரு
పర్వాయిల్ల. నా మొదల్ల ఫస్ట్ పాడిన పాట ఇళయరాజా గారిది ఎలా జరిగిందంటే, ఆయన ఆడిషన్కి పిలిచారు నన్ను. పిలిచి ఆయన ఇన్ఛార్జి శ్రీనివాసన్ గారు అని ఉండేవారు, అన్నయ్యకి కూడా ఆర్కెస్ట్రాకి అతనే ఇన్ఛార్జ్. అతను వెళ్ళి చెప్పారనమాట ఇళయరాజా గారితో, ఇట్లా బాలు సిస్టరు కచేరీలో పాడుతోంది, ఎందుకంటే రాజా గారు కూడా అన్నయ్యతో కచేరీలో పాడారు కదా, పాడుతోంది, నువ్వు పాడిస్తే బాగుంటుందేమో అంటే, బాగుంటుంది కానీ బాగాలేదు అనుకో, అప్పుడు నేను పాడించకపోతే బాలు ఏమన్నా అనుకుంటాడేమో, తను సరిగ్గా పాడలేకపోతే అని అన్నారట. అట్లా వద్దు, నువ్వు ఆడిషన్ చేయి, నీకు నచ్చితేనే పాడిచ్చు అన్నారు.
మీకు కూడా ఆడిషన్?
నేను హెచ్ఎంవికి వెళ్ళి కూడా ఆడిషన్ చేశానండి. మాకు కూడా ఏంటంటే అప్పుడు అందరికీ ఆడిషన్ మైక్ టెస్ట్ చేసేవాళ్ళు, ఈ వాయిస్ మైక్ సరిపోతుందంటేనే తీసుకునేవాళ్ళు. హెచ్ఎంవిలో చేశారు నాకు మా ఆడిషన్. తర్వాత ఏవిఎంలో రాజాగారు పిలిపించారు.
హ్మ్.
పిలిపించి ఏదో పాట పాడమన్నారు. పాడాను. పాడిన తర్వాత ఒకటే మాట అన్నారు, రేపు ఉదయం రికార్డింగ్ వచ్చేసేయి అన్నారు. నాకు అసలు అర్థం కాలే తమిళగా ఆయన అంటే ఇతను చెప్పారనమాట, రేపు మార్నింగ్ రికార్డింగ్ ఉందట, పూజ నువ్వు పాడుతున్నావు రమ్మన్నారు అని. నేను నాకు ఇళయరాజా గారని ఆయన పెద్ద అప్పటికే ఎస్టాబ్లిష్ అయిపోయారు, ఆయన సూపర్ హిట్ సినిమాలు వచ్చేసాయి, అన్నకిళి ఇవన్నీ.
హ్మ్.
ఇంటికి రాగానే అందరూ ఏమైంది ఏమైంది ఇంట్లో అందరూ అడిగితే, రేపు మార్నింగ్ రికార్డింగ్ పూజ అట నన్ను రమ్మన్నారు సోలో సాంగ్ అంటే, ఓ మా చిన్నన్న అయితే నిజంగానా నిజంగా అవును రా రేపు మార్నింగ్, నేను మామూలుగా రేపు మార్నింగ్ రికార్డింగ్ అట రమ్మన్నారు. రికార్డింగ్కి వెళ్ళాను. నాకు ఏమీ తెలీదు స్వప్న గారు, నిజంగా చెప్పాలంటే ఏమీ తెలీదు.
హ్మ్.
ఒక పెన్ను చేతిలో పెట్టుకున్నాను రాసుకోవడానికి. వెళ్ళి అన్నయ్య ఏం చెప్పారంటే, నువ్వు ఒక ప్రొఫెషనల్ సింగర్గా రాణించాలంటే నీ పాటికి నువ్వు వెళ్ళాలి, నీ వెనకాల ఒకళ్ళు రావాలి, నన్ను దింపాలి, నన్ను తీసుకెళ్ళాలి అట్లా లేదు, నిన్ను అక్కడ దింపేస్తారు, నువ్వు వెళ్ళి పరిచయం చేసుకొని నువ్వు వెళ్ళు అని.
హ్మ్.
సరే నాకేంటి రాజా గారు నిన్ను చూసాం కదా, అలాగే శ్రీనివాసన్ గారు ఉంటారు, భయం లేదని చెప్పి నేను వెళ్ళిపోయి పూజ కార్యక్రమం జరుగుతుంది, నేను ఒక తలుపు పక్క నిలబడ్డా, కూర్చోవాలని కూడా తెలియదు నాకు. వాళ్ళందరూ ఇంకా సింగర్ రాలేదు, ఇంకా సింగర్ రాలేదు అని అంటున్నారు, నా వైపు చూస్తున్నారు వెళ్తున్నారు, కానీ నేను ఎవరు సింగర్ అని ఎవరికి తెలియదు, నేను చెప్పలేదు, నాకు తెలియదు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కాసేపు అయిన తర్వాత ఎవరో వచ్చి, పాప నువ్వు పాడతావా, సింగర్వా? అవును రామ్మా నీకోసం వెయిట్ చేస్తున్నారు రాజా గారు అని తీసుకెళ్లారు. అలా ఫస్ట్ సాంగే సూపర్ హిట్ సాంగ్ ఇచ్చారు.
హ్మ్. ఎంత పాటది?
అది ఇచ్చిన తర్వాత ఆ పాట అయిపోయిన తర్వాత ఆయన అన్న మాట ఒకటే, ఈ గొంతు నాకు చాలు అన్నారు. అని మధ్యాహ్నం పాట నువ్వు నాతో డ్యూయట్ పాడతావా అని అడిగారు.
ఆ!
తప్పకుండా అప్పటికి నాకు తెలిసింది రాజా గారు అంటే ఏంటి, ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి. అమ్మో రెండో సాంగ్ కూడా పాడదాం అని పిలుస్తున్నారని తప్పకుండా పాడతానండి అని అక్కడే ఉండి రెండు సాంగ్స్ పాడి వచ్చాను అనమాట.